ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఆరవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఆరవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని కనుక తెలుసుకుంటే, భాగ్య రాజ్యస్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా సాయంత్రం వరకు కూడా, అంటే సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులుకి ఈ రోజున దూర ప్రయాణాలు అవి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కలహాలకి దూరంగా ఉండాలి. ఇతరులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల కలహాలకు దూరంగా ఉండాలి. సంతానంతో కూడా సాధ్యమైనంత వరకు సౌ సౌమ్యంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో ఎలాంటి వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిక్కండి. అలాగే మీ విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇతరులతో అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు వాళ్ళతో సాధ్యమైనంత వరకు మీరు వాళ్ళకి దూరంగా ఉండటం మంచిది. దుష్టులకు దూరంగా ఉండటం మంచిదన్నారు పెద్దలు. అందువల్ల దుష్టులకు దూరంగా ఉండటం అనేది చాలా వరకు మీకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి సాయంకాలం నుంచి, అంటే నాలుగు గంటలు ఆ ప్రాంతం నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి పరిస్థితులు చాలా వరకు అనుకూలిస్తాయి. ముఖ్యంగా మీ కుటుంబంలో ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని ఇవాళ మీరు నిర్వహించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. పిల్లలు లేని వారికి పిల్లలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి కన్సీవ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ కన్సీవ్ అయ్యి అయ్యి ఉంటే వాళ్ళకి పిల్లలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఇంకా వివాహం చేసుకోకపోయి ఉంటే ఈ రోజున మంచి మ్యాచ్ కుదరడానికి ఎక్కువగా, మంచి పెళ్లి సంబంధం కుదరడానికి మీకు ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులకు కూడా చదువులో చాలా ముందుంటారు. వాళ్ళు చదివిన చదువుకి మంచి రిజల్ట్స్ వస్తాయి. చదివిన చదువుకి మంచి గుర్తింపు లభిస్తుంది. వాళ్ళు విద్యలో మంచి ప్రతిభా పాటవాలని ప్రదర్శిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు మీ ఇష్టపూర్వకంగా చేసే కార్యక్రమాలు ఏదైనా సరే ఖచ్చితంగా చాలా అనుకూలిస్తుంది. మంచి సత్ఫలితాలు వస్తాయి, మంచి లాభాలని ఇస్తాయి, మంచి సంతోషాన్ని కూడా మీకు కలగజేస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ యొక్క ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో, మీ యొక్క వ్యూహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మీరు క్రమబద్ధంగా సమయస్ఫూర్తిగా వాటిని మీరు ఆచరణలో పెడతారు. ఆచరణలో పెట్టి పెట్టడం వల్ల అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇవ్వటం, మంచి విజయాలను సాధించడం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు, శత్రువుల మీద మీరు పైచేయం సాధిస్తారు. శత్రువుల్ని మీకు పాదాక్రాంతం చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున కొత్త కొత్త ప్లేసెస్, కొత్త కొత్త ప్రదేశాలను కూడా మీరు సందర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క సుపీరియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీరు చాలా గౌరవప్రదంగా, మర్యాదపరంగా మీరు మెలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళతో చాలా వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి సాయంకాలం వరకు కూడా నాలుగు గంటల వరకు కూడా వీళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ తల్లి తండ్రి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ తండ్రి తరపు బంధువుల నుంచి మీకు వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగోపోవటం కానీ, వాళ్ళ యొక్క పరిస్థితి బాగోపోవటం కానీ జరుగుతుంది, ఆందోళనకరంగా ఉంటుంది. అందువల్ల అటువంటి వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా మీరు ఎక్కువగా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మిమ్మల్ని ఏదో విధంగా మాటలతో టార్గెట్ చేసి, ఏదో విధంగా మిమ్మల్ని మాటలతో హింసించి, ఏదో విధంగా మీ మీద నిందలు మోపే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరి మాటలకి కూడా మీరు చలించకుండా మౌనంగా ఉండిపోండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండిపోండి, మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. దానివల్ల అన్ని సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు కూడా ఇంకో రెండు మాటలు అంటే దానివల్ల కొత్త సమస్యలు వస్తాయి, కొత్త ఇబ్బందులు వస్తాయి, కొత్త సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఏమన్నా, ముఖ్యంగా మీ బంధువులు, మీ స్నేహితులు, ముఖ్యంగా మీ తండ్రి తరపు బంధువులు ఎవ్వరు ఏమన్నా సరే మీరు మౌనంగా ఉండిపోండి, వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని తూలనాడాలనే ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల అలాంటి వారి పట్ల మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే మీ విలువైన వస్తువులు మీ విలువైన వస్తువులు, దుస్తులు కానీ, ఆభరణాలు కానీ, ఇతరత్రా వస్తువులు కానీ జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిర్లక్ష్యంగా ఎక్కడా కూడా ఏది కూడా వదిలివేయకూడదు. అలా వదిలివేస్తే కనుక ఖచ్చితంగా పోతాయి. అందువల్ల నిర్లక్ష్యంగా ఎట్టి పరిస్థితుల్లో ఏ వస్తువును వదిలివేయకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున చాలా వరకు కూడా సాయంకాలం వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. సాయంకాలం తర్వాత నుంచి మీకు పరిస్థితులన్నీ కూడా చాలా అనుకూలిస్తాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి మీ ప మీ పరిస్థితులకు అనుగుణంగా మీరు జాగ్రత్తగా మీ పరిస్థితులకు అనుగుణంగా మీరు చేసుకుని మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరా ఆరాధించండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.